అందరికీ నమస్కారం అండి. ఆగస్టు 23 పోలాల అమావాస్య. ఈ పూజ కోసం కావాల్సిన పూజ సామాగ్రి, నైవేద్యాలు, వ్రతకథ, ఉద్వాసన ఎలా చెప్పాలి, ఈ పూజ చేయడం వల్ల సంతానానికి బాలరిష్టులు, యమగండాలు తొలగిపోతాయండి. పెళ్ళి చాలా కాలమైనా కూడా సంతానం లేని వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ పూజ చేయడానికి ఆనవాయితీ ఉండాలా, అమావాస్య ఘడియలు, మంత్రాలతో సహా ఈ పూజను అయితే నేను తెలియజేశానండి. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి, ఎవరు ఆచరించాలంటే ఈ వ్రతాన్ని ముఖ్యంగా ప్రతి స్త్రీ కూడా ఆచరించాలి. ఎందుకంటే సంతానం ఉన్నవారు ఆచరిస్తే వారి సంతానం వృద్ధిలోకి వస్తుంది. వారికి ఉన్నటువంటి అపమృత్యు దోషాలు, బాలరిష్ట దోషాలు తొలగిపోయి వాళ్ళు వృద్ధిలోకి రావడమే కాదు, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. అలాగే పెళ్ళై ఎంతో కాలమైన సంతాన భాగ్యం కలగలేదని బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తికి కూడా ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించినంత మాత్రాన సంతానం కలుగుతుందా అని చాలామంది అడుగుతారు. అవునండి, తప్పనిసరిగా కలుగుతుంది. ఎన్నో ఉదాహరణలు. డాక్టర్లు సైతం మా వల్ల కాదు, ఇక మీకు సంతానం కలగదు అని చెప్పిన వారికి కూడా సంతానం కలిగింది ఈ వ్రతాన్ని ఆచరించడం వల్లనే. ఎన్నో ఉదాహరణలు, ఎందరో స్త్రీమూర్తులు సంతానవంతులయ్యారు ఈ వ్రతం చేయడం వల్లనే. అందుకే ప్రతి స్త్రీమూర్తి కూడా సంతానం ఉన్నవారు, సంతానం లేనివారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి అన్న సంకల్పంతోనే నేను ఈ వ్రతాన్ని మీకు అందిస్తున్నాను. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమావాస్య తిథి ఎప్పుడు ప్రారంభం అవుతుంది అంటే ఆగస్టు 22 శుక్రవారం నాడు మధ్యాహ్నం 11:53 ప్రారంభమై 23 శనివారం ఉదయం 11:17 వరకు ఉన్నదండి. పోలాంబ వ్రతాన్ని 2025 ఆగస్టు 23 శనివారం రోజున నిర్వహించుకోవాలి. ఈ పోలాంబ వ్రతానికి ఆచారం ఆనవాయితీ ఏమైనా ఉండాలంటే ఆచారం లేకపోయినా ఆనవాయితీ లేకపోయినా ఈ పూజనైతే నిర్వహించుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు ఉన్నవారైతే పిల్లల క్షేమం కొరకు వాళ్ళు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి ఈ పూజ అయితే నిర్వహించుకోవచ్చు. పిల్లలు లేని వాళ్ళు అయితే సంతానం కలగడం కోసం అయితే ఈ పోలాంబ వ్రతాన్ని, పోలాల అమావాస్య పూజ అయితే నిర్వహించుకోవచ్చండి. పోలాల అమావాస్య పోలాంబ వ్రతానికి కావలసిన ముఖ్య పూజ సామాగ్రి ఇంట్లో ఉన్నటువంటి పసుపు, కుంకుమలు ఇలాంటివన్నీ సరిపోతాయి. వీటితో పాటు అతి ముఖ్యమైనటువంటి పూజ సామాగ్రిని నేను ఇక్కడ చెబుతున్నాను. వాటిని ముందుగానే తెచ్చి పెట్టుకోండి. మొదటిది కంద పిలకలు. ఒక పిలక తల్లి పిలక, ఒకటి పిల్ల పిలక, అందుకు రెండు పిలకలు తెచ్చుకోండి. అంటే కంద మొక్కలు తెచ్చుకోవాలండి రెండు. ఇవి మీకు మార్కెట్లో కంద పిలకలు అమ్ముతారండి. ఆ రోజు ఉదయం వెళ్ళినా మీకు దొరుకుతుంది. అలాగే ఆవు పాలు, అరిటాకులు, తోరణాలు కట్టుకోవడానికి తెల్లని దారం, విరగని పసుపు కొమ్ములు, పూజకు కావాల్సినటువంటి పువ్వులు, పూలమాలలు, తమలపాకులు, వీటితో పాటు ముఖ్యమైనటువంటి ప్రసాదాలు కలగాయ పులుసు. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటిది. 9 రకాల కూరలతోటి వండేటటువంటి పులుసు. దీంతో పాటు పాల తాలికలు, అలాగే ఆడపిల్లలు సంతానంగా ఉన్నవారు గారెలను నైవేద్యంగా సిద్ధం చేసుకోండి. కేవలం మగపిల్లలు ఉన్నవారు బూరెలను నైవేద్యంగా సిద్ధం చేసుకోండి. ఒకవేళ మీకు ఇద్దరు ఉంటే కనుక 2 రకాల నైవేద్యాలు అంటే గారెలను, బూరెలను వండి అమ్మవారికి నైవేద్యంగా సిద్ధం చేసుకోండి. ఇంకా ఎవరైతే సంతానం కావాలని కోరుకుంటారో వారికి కేవలం మగ సంతానమే కావాలి అనుకుంటే వారు పూర్తిగా బూరెలను సిద్ధం చేసుకోండి. ఆడపిల్ల కావాలి అనుకుంటే కనుక గారెలను సిద్ధం చేసుకోండి. నాకు ఇద్దరు కావాలనుకునేవారు మీరు కూడా 2 రకాలు ఉంచుకొని మీరు ప్రసాదాలను సిద్ధం చేసుకోండి. ఇంకా తర్వాత సిద్ధం చేసుకోవాల్సింది తోరణాలు. పోలాల అమావాస్య వ్రతానికి మనం 2 రకాల తోరణాలను కట్టుకుంటాము. ఒకదానికి పసుపు కొమ్ము కడితే రెండో తోరణానికి మనం పూలతోటి తోరణాన్ని సిద్ధం చేసుకుంటాము. మీ ఇంట్లో మీకు పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని తోరణాలు, అలాగే ఒకటి అమ్మవారికి ఈ రకంగా సిద్ధం చేసుకోవాలి. ఉదాహరణకు మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, 2 పసుపు కొమ్ములతో చేసినటువంటి తోరణాలు, 2 పూలతో చేసినటువంటి తోరణాలు, అలాగే అమ్మవారికి ఒక పసుపు కొమ్ము ఒక పూలతో చేసినటువంటి తోరణం. మీకు అర్థమైంది కదా? అంటే 3 పసుపు కొమ్ములతోటి 3 పూలతోటి తోరణాలు సిద్ధం చేసుకోవాలి. మీకు సంతానం లేదు అనుకుంటే గనుక మీరు ఒకటి అమ్మవారికి, ఒకటి మీకు పసుపు కొమ్ముతోటి అలాగే పూలతోటి, అంటే మీరు 4 తోరణాలను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. పువ్వులు కట్టినటువంటి తోరణానికి మీకు 9 రకాల పువ్వులు దొరకకపోతే 9 ముళ్ళు వేసేయండి. ఇప్పుడు పోలాల అమావాస్య వ్రతానికి పూజా విధానం చేసుకుందాం. ముందుగా మీరు ఎక్కడైతే పూజ నిర్వహించాలి అనుకుంటున్నారో ఆ ప్రాంతం మొత్తం కూడా చక్కగా తుడుచుకొని పసుపుతోటి అలికి వరిపిండితో ముగ్గులు పెట్టుకోండి. ఆ ముగ్గు పైన పూజా పీఠాన్ని పెట్టి పూజా పీఠం పైన కూడా చక్కగా పసుపుతోటి అలికి వరిపిండితోటి ముగ్గులు వేసి పసుపు కుంకుమలలో అక్షంతలు వేసి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఆ పీట పైన ఒక అరటి ఆకు వేసి అరటాకు కూడా కొంచెం పసుపు రాసి వరిపిండితోటి ముగ్గు పెట్టి దానిపైన కొంచెం పసుపు కుంకుమలు వేసి అలంకరించండి. ఇప్పుడు గోడ పైన మీరు కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పెట్టుకోండి. ఇలా ప్లేట్ మీద రాసి వెనక భాగాన పెట్టుకోండి. మీకు వీలుంటే గోడ మీద రాయండి, లేదు అంటే ఇలా ప్లేట్ మీద కానీ పేపర్ మీద కానీ ఈ ముగ్గును ముద్రించి మీరు వెనక వైపుగా పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక ప్లేట్లో లేదు అంటే అరటి ఆకు మీద బియ్యాన్ని పోయండి. ఇప్పుడు తెచ్చుకున్నటువంటి 2 కంద పిలకలను మీరు మట్టితో ఒకటిగా చేసి ఆ కంద పిలకలను మీరు పోసినటువంటి ఆ బియ్యం పైన ఉంచండి. ఇప్పుడు కొంచెం నీరు కలిపినటువంటి పసుపును తీసుకొని మీరు ఇందాక రెండు కంద పిలకలను కలిగినటువంటి మట్టి ముద్ద ఉంది కదా, ఆ భాగాన ఆ కంద పిలకలకు కాండానికి ఆకులకి మొత్తం కూడా నేను చూపిస్తున్న విధంగా పసుపు రాయండి. రాసినటువంటి ఆ పసుపు పైన కుంకుమతోటి బొట్లు పెట్టి అలంకరించుకోండి. ఇప్పుడు పసుపు కొమ్ము కట్టినటువంటి తోరణం ఉంది కదా, దాన్ని కంద పిలకకు చూపిస్తున్న విధంగా తోరణాన్ని కట్టండి. అదేవిధంగా రెండో తోరణం పూలతో కట్టుకున్నది, దానిని కూడా మీరు కంద పిలకకు ఇదే విధంగా కట్టండి. మిగిలిన పసుపు కొమ్ము అలాగే పూలతోటి కట్టుకున్నటువంటి తోరణాలను పీఠం పైన ఒక తమలపాకు వేసి పక్కగా పెట్టుకోండి. ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఉన్నారో, మగ పిల్లలు అయితే కనుక బూరెలు వండమని చెప్పాను కదా, ఆ బూరెలను 9 తీసుకొని దండగా గుచ్చుకోండి. ఆడపిల్లలు ఉన్నవారు గారెలను దండగా గుచ్చుకోండి. ఇద్దరు ఉన్నవారు బూరెల దండ గారెల దండను సిద్ధం చేసుకోండి. ఈ సిద్ధం చేసుకున్నటువంటి బూరెల దండ గారెల దండను మీరు తోరణం కట్టారు కదా కంద పిలకకు, అదేవిధంగా ఈ దండలను కూడా మీరు కంద పిలకలకు కట్టండి. పసుపుతోటి వినాయకుడిని చేసుకుని ఒక ప్లేట్లోకి కొంచెం బియ్యం పోసి తమలపాకు వేసి దానిపైన పసుపు వినాయకుడిని పెట్టండి. ఒక పక్కగా పెట్టండి. ఇంకోవైపు మీకు గౌరమ్మ చిత్రం ఉంటుంది కదా, ఆ గౌరమ్మ ప్రతిమ మీకు ఉంటే దాన్ని పెట్టుకొని మీరు పూజించుకోవచ్చు. లేదు అంటే పసుపుతోటి గౌరమ్మను చేసుకొని మీరు ఇదే పూజా పీఠం మీద పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే దీపారాధన కుందులలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తులు వేసి సిద్ధం చేసుకోండి. దీంతో మీకు పూజాపీఠం మొత్తం కూడా సిద్ధమవుతుంది. ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన చేసుకొని దీపాలను వెలిగించుకోండి. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ మీరు దీపాలను వెలిగించుకోవచ్చు. వెలిగించినటువంటి ఆ దీపాలకు కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలను ఉంచి నమస్కరించుకోండి. ముందుగానే కేశవనామాలు చెప్పుకుంటూ ఆచమనం చేయండి. తరువాత గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చేసుకోండి. సంకల్పంలో మీ కోరికను అమ్మవారికి వినయంతో విన్నవించుకోండి. తర్వాత పంచపాత్రకు గంధం రాసి 3 చోట్ల కుంకుమతో బొట్టు పెట్టి దానిలో ఒక పుష్పాన్ని ఉంచి కలశారాధన చేయండి. పసుపు గణపతికి షోడశోపచార పూజను నిర్వహించండి. శ్రీ మహాగణాధిపతి నమః అంటూ స్వామివారికి ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, స్నానం, తర్వాత ఆచమనీయం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, అక్షతలను సమర్పించండి. తర్వాత గణపతికి ధూపదీప నైవేద్యంగా బెల్లం ముక్కను లేదా అరటి పండును నివేదించి మంగళహారతిని ఇవ్వండి. తర్వాత మంత్రపుష్పాన్ని సమర్పించి కొన్ని అక్షతలను చేతిలోకి తీసుకొని నీళ్లు పోసుకొని దారగట్టి పక్కగా వదిలేయండి. ఇప్పుడు అమ్మవారి పూజ ప్రారంభం. ముందుగా కంద మొక్కలోకి మీరు మీ ఇంటి పేరు బట్టి గౌరీదేవి కానీ లేదా సంతాన లక్ష్మీదేవిని కానీ ఆవాహన చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ గౌరీదేవిని ఆవాహన చేసుకొని పూజను నిర్వహిస్తున్నాను.
ఇప్పుడు మనం అమ్మవారిని ఆ కంద మొక్కలోకి మనం ఆవాహన చేసుకుంటున్నాం కాబట్టి ఒక పుష్పాన్ని తీసుకుని ఆ మొక్క పైన ఉంచండి. మహాగౌరీం శాంతం శుభం ప్రవాహనం సత్యం పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగౌరి దేవతావాహయామి తాపయామి పూజయామి. శ్రీరోభవ వరదుభవ సుప్రజా సంభవ శ్రీరాజ్యం కురు అంటూ ఆ పుష్పాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచండి. ఇప్పుడు మరొక పుష్పాన్ని తీసుకోండి. శ్రీ మహాగౌరీదేవి నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటూ ఆ పుష్పాన్ని అమ్మవారి పైన ఉంచండి. ఇప్పుడు ఆవాహనకు కొన్ని అక్షతలు తీసుకొని అమ్మవారి పైన ఉంచండి. శ్రీ మహాగౌరీదేవి నమః ఆవాహయామి. అమ్మవారిని ఆహ్వానించాం కదా, ఇప్పుడు అమ్మవారికి సింహాసనం పైన కూర్చోమని చెప్పాలి. దానిని ఆసనం అంటాం. శ్రీ మహాగౌరీ దేవత నమః నవరత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. కొన్ని అక్షతలు వేయండి. ఇప్పుడు అమ్మవారికి కాళ్ళు చేతులు కడుక్కోమని మనం కొంచెం నీటిని సమర్పించాలి. శ్రీ మహాగౌరీదేవి నమః పాదేహో పాద్యం సమర్పయామి. కొన్ని నీటిని చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవత నమః హస్తయోగ అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు ఆచమనం మళ్ళా నీటిని చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవతాయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు పంచామృతాలలో ఒక ఆకును వేసి పుష్పాన్ని ఉంచి అమ్మవారి పైన చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవతాయ నమః పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు పంచామృతం చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవతాయ నమః స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు వస్త్రాలను అమ్మవారికి సమర్పించండి. శ్రీ మహాగౌరీ దేవతాయ నమః వస్త్రాభూషణం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి యజ్ఞోపవేతాన్ని సమర్పించండి. శ్రీ మహాగౌరీ దేవతాయ నమః సౌభాగ్య సూత్రం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి గంధాన్ని సమర్పించండి. శ్రీ మహాగౌరీ దేవతాయ నమః శ్రీ గంధం సమర్పయామి. ఆ తర్వాత కొన్ని అక్షతలతోటి అమ్మవారిని పూజించండి. శ్రీ మహాగౌరీ దేవతాయ నమః అక్షతం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారి అర్ధాంగ పూజ పుష్పాలతో కానీ అక్షతలతో కానీ అర్చించుకోండి. నేను గౌరీదేవి యొక్క అర్ధాంగ పూజ నామాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. అక్కడ చదువుకుంటూ మీరు అర్ధాంగ పూజ చేసుకోండి. అర్ధాంగ పూజ అయిపోయిన తర్వాత మంగళ గౌరీ నమః సర్వంగాని పూజయామి. ఇప్పుడు పోలాలమ్మ అష్టోత్తర శతనామావళి కుంకుమతో కానీ అక్షతలతో కానీ అర్చించుకుంటూ ఉండండి. నేను పోలేరమ్మ అష్టోత్తర శతనామాలను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో తెలియజేస్తాను. అక్కడ చదువుకుంటూ మీరు అక్షతలతో కుంకుమతో పూజ చేసుకోండి. అష్టోత్తర శతనామావళి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు అగరబత్తిని వెలిగించి అమ్మవారికి ధూపాన్ని సమర్పించండి. శ్రీ మంగళ గౌరీదేవి నమః ధూపం ఆగ్రాపయామి. ఇప్పుడు దీపాన్ని అమ్మవారికి చూపించి నమస్కరించుకోండి. శ్రీ మంగళ గౌరీ దేవతాయ నమః దీపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం వండినటువంటి పాల తాలికలను, బూరెలు, గారెలు, అలాగే కలగాయ పులుసును, వీటితో పాటు ఇంకా మీరు ఏవైనా అమ్మవారికి నివేదన చేయాలి అనుకుంటే వాటన్నింటినీ కూడా మీరు అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి నివేదన చేయండి.
ఓం శ్రీ మహాగౌరీ దేవతాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వం అరుణే పరించామి. పుష్పంతో నీటిని తీసుకుని ప్రసాదాలు చూపిస్తూ 3 సార్లు తిప్పండి. అమృతమస్తు అమృతోపస్థానమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతపిధానమసి. ఉత్తరోపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ఇప్పుడు నీరాజనం. ఓం శ్రీ మహాగౌరీ దేవతాయ నమః దివ్య కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఇప్పుడు కొన్ని పుష్పాలను అక్షతలను తీసుకుని మంత్రపుష్పం సమర్పించండి. ఓం శ్రీ మహాగౌరీ దేవతాయ నమః మంత్రపుష్పాంజలి సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి పువ్వులతో విసరవలను. వివిధ ఉపచారాలను సమర్పించండి. సమస్త రాజోపచార, దేవోపచార, శక్తియోపచార, సత్యోపచార పూజం సమర్పయామి. ఇప్పుడు కొన్ని అక్షతలు తీసుకొని నీటిని పోసుకొని దారగట్టి పక్కగా వదిలేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే. అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయంచ భగవతి సర్వదేవతాత్మిక శ్రీ మహాగౌరి సుప్రీత సుప్రసన్నో భవతు. ఇప్పుడు అమ్మవారి దగ్గర పెట్టినటువంటి పూలతో కట్టిన తోరణాన్ని మీ కుడి చేతికి కట్టుకోండి. బద్ధాగ్ని దక్షిణే హస్తే నవసూత్రం సుప్రజార్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యంచ సౌభాగ్యం దేహిమే రమే. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షతలు పట్టుకోండి. ఇప్పుడు కథ చదువుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి 7 కుమారులు ఉన్నారు. యుక్త వయసుకు రాగానే వారందరికీ వివాహాలు చేశారు. వారికి సంతానం కూడా కలిగింది. గ్రామంలో విడివిడిగా కాపురాలు పెట్టుకున్నారు. తమ సంతానం బాగా ఉండాలంటే పోలాంబ అమ్మవారిని శ్రావణ మాసంలో అమావాస్య నాడు పూజిస్తూ వ్రతం చేయాలని విన్న ఆ 7 మంది శ్రావణ మాసం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ మాసం వచ్చింది. అనేక వ్రతాలు ఆచరించారు. ఆ మాసంలోని చివరి రోజైన అమావాస్య నాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే వ్రతం రోజు ఉదయాన్నే 7వ కోడలి కుమారుడు మరణించాడు. అందువల్ల వ్రతం చేయలేకపోయారు. మరుసటి సంవత్సరం వ్రతం చేసేందుకు ప్రయత్నం చేశారు. కానీ మళ్ళీ ఆ సంవత్సరము 7వ కోడలి మరో బిడ్డ మరణించింది. దీనితో వ్రతం చేయలేకపోయారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేసేందుకు ఏర్పాట్లు చేసుకోవడం, ఆ రోజు ఉదయం 7వ కోడలి బిడ్డ మరణించడం, వ్రతం చేయలేకపోవడం, ఈ విధంగా 7 సంవత్సరాలు జరిగింది. మిగతా 6 మంది కోడలు 7వ కోడల వల్ల వ్రతం చెడిపోతూ ఉంది అని తిట్టుకోసాగారు.
ఆమెకు ఎక్కడ లేని దుఃఖం కలుగుతూ ఉండేది. మరుసటి సంవత్సరం అంటే 8వ సంవత్సరం వ్రతానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. అయితే ఆ రోజు ఉదయమే 7వ కోడలి బిడ్డ చనిపోయింది. ఈ విషయం తెలిస్తే అందరూ నిందిస్తారని, వ్రతం తన వల్ల ప్రతి సంవత్సరం చెడిపోతూ ఉందని కోప్పడతారని భయపడ్డ ఆమె తన బిడ్డ మరణించిన విషయాన్ని బయటకు చెప్పకుండా చనిపోయిన బిడ్డ శరీరాన్ని ఇంటిలో ఉంచి తోడి కోడళ్ళతో కలిసి వ్రతంలో పాల్గొంది. అందరూ ఆనందంతో వ్రతం చేస్తూ ఉన్నా తాను మాత్రం యాంత్రికంగా వ్రతంలో పాల్గొనింది. రాత్రి వరకు అలాగే గడిచింది. చీకటి పడి గ్రామం సద్దుమణిగిన అనంతరం చనిపోయిన బిడ్డను భుజాన్ని వేసుకుని గ్రామ పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడి వద్దకు చేరుకుని గుడి ముందు తన బిడ్డ మృతదేహాన్ని ఉంచి తన పరిస్థితిని తలుచుకుని దుఃఖించసాగింది. ఇట్టి స్థితిలో పోలేరమ్మ అమ్మవారు గ్రామ సంచారం ముగించుకొని అక్కడికి చేరుకుని ఆమెను చూసి ఆ సమయంలో ఏడుస్తూ తన వద్ద కూర్చోడానికి కారణం అడిగింది. దీనితో ఆమె గత 8 సంవత్సరాలుగా జరుగుతున్నదంతా వివరించింది. వీటన్నింటినీ విన్న పోలేరమ్మ అమ్మవారు కరుణించి ఆమెకు అక్షతలు ఇచ్చి పిల్లలను కప్పిపెట్టిన చోట వాటిని చల్లి పిల్లలను వారి వారి పేర్లతో పిలవమని చెప్పింది. ఏడవ కోడలు అదేవిధంగా చేసింది. ఫలితంగా చనిపోయిన పిల్లలందరూ నిద్ర నుంచి లేచి వచ్చినట్లుగా లేచి వచ్చారు. వారందరినీ తీసుకుని పోలేరమ్మ అమ్మవారికి నమస్కరించి ఇంటికి చేరుకుంది. మరునాడు ఉదయం గ్రామంలోని వారందరికీ ఈ విషయం వివరించింది. అందరూ సంతోషించారు. అంతేకాకుండా అప్పటి నుంచి అందరూ ప్రతి సంవత్సరం వ్రతం చేయడం ప్రారంభించినట్లు లోకంలో కథనం. పోలాల అమావాస్య వ్రతకథ సంపూర్ణం. అక్షింతలు కొన్ని అమ్మవారి మీద వేసి మీ శిరస్సు పైన, మీ పిల్లల శిరస్సు పైన అక్షతలను ఉంచండి. తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేది అతి ముఖ్యమైనటువంటి విషయము. ఆవు పాలు తెచ్చుకోమని చెప్పాను కదా. ఇప్పుడు అమ్మవారి పీట ముందు నేలపైన ఆవు పాలను తీసుకొని నేలపైన పోస్తూ మీ చేతులతోటి అలకండి. అలికినప్పుడు ఇలా చెప్పండి: అమ్మ, మీ ఇంటిని నేను పాలతోటి అలుకుతున్నాను. మా ఇల్లు ఎప్పుడు కూడా పిల్లల కేరింతలతోటి ఆనందాలతోటి ఎప్పుడు ఉండేటట్టు చేయి తల్లి అని మనస్ఫూర్తిగా హస్తంతో అమ్మవారిని వేడుకోండి. ఇలా అలికిన తర్వాత ఎవరికైతే సంతానం ఇంకా కలగలేదో వారు తప్పనిసరిగా అమ్మవారికి మొక్కుకోండి. అమ్మ, నాకు మగబిడ్డ పుడితే నేను ఇన్ని సంవత్సరాల పాటు మీకు బూరెల దండను సమర్పిస్తాను, లేదా ఆడబిడ్డ పుడితే ఇన్ని సంవత్సరాల పాటు గారెల దండను సమర్పిస్తానని మొక్కుకోండి. మీరు పిల్లలు పుట్టిన తర్వాత మీరు 1 సంవత్సరం, 3 లేక 5 ఇలా సంవత్సరాలలో అమ్మవారిని పూజను నిర్వహించుకొని ఆయా దండలను అమ్మవారికి తప్పనిసరిగా సమర్పించుకోండి. ఈరోజు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు: మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తినకూడదండి. అలాగే పిల్లల్ని తిట్టడం, కొట్టడం, శాపనార్థాలు పెట్టడం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది. అమ్మవారి దగ్గర ఉంచినటువంటి పసుపు కొమ్ము తోరణాన్ని ఆడపిల్లలకైతే చేతికి కట్టండి, జబ్బకైనా పర్వాలేదు. మగపిల్లలకైతే మొలక కట్టండి. పూలతో తయారు చేసినటువంటి తోరణాన్ని చేతికి కట్టండి. ఇంకా పూజలు పెట్టినటువంటి ఈ కంద దుంపల్ని మీరు ఎక్కడైనా సరే మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. తర్వాత అవి మొక్కల రూపంలో వస్తాయి. ఇంకా తర్వాత నైవేద్యంగా పెట్టినటువంటి ఈ బూరెలని మీరే తినాలండి. అలాగే ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా పెట్టాలి. మీరు అలాగే పిల్లలకు కట్టినటువంటి తోరణాన్ని ఏదైనా చెట్టు పైన వేయాలండి, లేదంటే చెట్టు మొదట్లోనైనా వేయవచ్చు. ఈ రోజున ఏర్పాటు చేసుకున్నటువంటి పీఠాన్ని సాయంత్రం కదిపేయవచ్చండి. ఇక్కడ ఇచ్చిన శ్లోకం చదువుకుంటూ అమ్మవారి పీఠాన్ని 3 సార్లు కదల్చండి. ఒకవేళ పోలాల అమావాస్య మంగళవారం కానీ శుక్రవారం కానీ వచ్చినట్లయితే ఆ రోజు కదపకుండా మరుసటి రోజు అమ్మవారి పీఠాన్ని కదుపుకోవచ్చండి. ఇదండి పోలాల అమావాస్య పూజా విధానం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో చేయడానికి నేనైతే చాలా కష్టపడ్డాను అండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. వెంకట సిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.